సాగర్, ఎందుకు అతన్ని ఊరికే రెచ్చగొడుతున్నావు? అతనికి మాత్రమే వినబడేలా చిన్నగా అంది అఖిల. వాడు కూడా మనల్ని ఇన్సల్ట్ చేయడమే పనిగా పెట్టుకున్నాడు కదా, నవ్వుతూ అన్నాడు సాగర్. సర్లే, నువ్విక వదిలే, గ్రానీ ఇక్కడే ఉంది. స్వరూప్ని ఏమైనా అన్నారని తెలిస్తే ఆమెకు కోపం వస్తుంది అని అంది అఖిల. అంటూ తలూపిన సాగర్ సైలెంట్ అయ్యాడు. అదే సమయంలో సాగర్ తన ఎదురుగా ఉన్న శ్రావ్య వైపు కొంచెం ఇంట్రెస్టింగ్గా చూశాడు. ముందు ఆమెను అంతగా గమనించలేదు, కాని తర్వాత శ్రావ్యను చూస్తుంటే ఆమె తనకు ఇంతకుముందే తెలిసినట్లు అనిపిస్తుంది. దాంతో అతను ఈమెనెక్కడ చూశాను అని ఆలోచిస్తుండగా అతనికి హఠాత్తుగా ఆ రోజు ఉదయం ఆఫీస్లో జాస్మిన్ ఇచ్చిన ఫైల్లో శ్రావ్య ఫోటో కనిపించినట్లు గుర్తొచ్చింది. అప్పుడు సాగర్, ఈమె Kulkarni company deputy president Shravya Kulkarni. Jasmine చెప్పిన డీటెయిల్స్ ప్రకారం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ టేకప్ చేసి ప్రస్తుతం తన సొంత యాంటిక్ స్టోర్ పెట్టుకుని అక్కడే వర్క్ చేస్తుంది. స్వప్నలోక్ మీడియాతో కొలాబరేట్ అవ్వాలనుకునే కంపెనీల్లో కులకర్ణి కంపెనీ కూడా ఒకటి అని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గురించి గుర్తు చేసుకున్న సాగర్ శ్రావ్యను ఇంకొంచెం ఎక్కువగా అబ్జర్వ్ చేశాడు. ఆమె వేసుకున్న డ్రెస్ డిజైనర్ పీస్ కాకపోయినప్పటికీ ఆమె వేలికి ఉన్న రింగ్ కాస్ట్తో ఒక లగ్జరీ విల్లా కొనేయొచ్చు. మిగతా వాళ్ళకి ఆ రింగ్ వాల్యూ తెలియకపోవచ్చు. కానీ సాగర్ ఒక్క చూపులోనే ఓల్డ్ యాంటీక్ పీస్ను కనిపెట్టేశాడు. నిజానికి సాగర్ చిన్నప్పటినుండి తన తాతయ్యను ఫాలో అవుతూ ఉండేవాడు. అందుకే ఆ వయసులోనే అనేక రకాల ఇండస్ట్రీస్లో ఉన్న వ్యక్తులతో అతనికి పరిచయమైంది. అప్పుడే ఇంటర్నేషనల్ యాంటిక్ అప్రైజర్ అయిన హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గర దాదాపు 3 సంవత్సరాల పాటు శిష్యరికం చేసి యాంటిక్ పీస్ ఐడెంటిఫికేషన్కి సంబంధించిన నాలెడ్జ్ సంపాదించాడు సాగర్. ఆ అనుభవంతోనే యాంటిక్ పీస్ను ఎక్కడ చూసినా దాని ఒరిజినాలిటీని కనిపెట్టి దాని వాల్యూను ఇట్టే అంచనా వేయగలడు. అందుకే శ్రావ్య వేలికి ఉన్న స్పెషల్ డిజైన్డ్ రూపీ రింగ్ను చూడగానే అది రాజవంశీకులదై ఉంటుందని అనుకున్న సాగర్ దాని వాల్యూ 3 కోట్లు ఉంటుందని అంచనా వేశాడు. కాని అతని మనసులో ఆ రింగ్ అఖిల వేలికి ఉంటే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. ఇంతలో అతని ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ, అటెన్షన్ ఎవ్రీబడి, ఈరోజు అఖిల సొల్యూషన్స్ సాధించిన విజయంలో మీరందరూ పాలు పంచుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ముక్తాదేవి మాటలు వినిపించడంతో సాగర్తో పాటు అందరూ తల తిప్పి ఆమె వైపు చూశారు. కాని ముక్తాదేవి అఖిలను పొగుడుతుంటే స్వరూప్ మాత్రం లోలోపలే అసూయతో రగిలిపోతున్నాడు. Akhila, come to the dais. అసలు నువ్వు ఈ డీల్ ఎలా సాధించావో మన వెల్విషర్స్కి రిలేటివ్స్కి అర్థమయ్యేలా చెప్పు అని తన దగ్గరికి పిలిచింది ముక్తాదేవి. వెళ్ళఖిలా, ఈ క్షణం కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్నావు, వెళ్ళి నీ విక్టరీని షేర్ చెయ్యి అంటూ అఖిలని ముందుకు తోసింది ఆమె తల్లి శైలజ. అఖిల డయాస్ దగ్గరికి రాగానే ఆమె చేతికి మైక్ ఇచ్చి కిందకు వెళ్ళిపోయింది ముక్తాదేవి. ఆమె ఏం చెప్తుందో వినడానికి అందరూ ఎగ్జైటెడ్గా చూస్తున్నారు. కాని నిజానికి ఆ డీల్ కుదరడంలో ఆమె ఎలాంటి ప్రయత్నం చేయలేదని, అదంతా కొత్త సీఓ ఇష్టప్రకారమే జరిగిందని అనుకున్న అఖిల తనది కాని క్రెడిట్ను తాను తీసుకోవాలని అనుకోలేదు. అందుకే నిజం చెప్పాలని నిర్ణయించుకుంది. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని స్టేజ్ ముందున్న అందర్నీ చూస్తూ, అందరికీ నమస్కారం. నిజం చెప్పాలంటే ఈ డీల్ నన్ను చేయమని గ్రాని చెప్పగానే నేను చాలా సంతోషించాను. దీన్ని ఎలాగైనా సాధించాలని అనుకున్నాను. దానికి తగ్గట్లే స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓతో మాట్లాడ్డానికి నేను చాలా ప్రిపేర్ అయ్యాను. ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలతో ఆ ఆఫీస్లో అడుగుపెట్టాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఊహించిన ఆర్భాటాలేవీ జరగలేదు. కనీసం నేను సీఈఓ క్యాబిన్కి కూడా వెళ్ళకముందే నా ఆలోచనల్ని తలకిందులు చేస్తూ అక్కడికి వచ్చింది సీఈఓ పర్సనల్ అసిస్టెంట్ జాస్మిన్. ఆమె డైరెక్ట్గా కాంట్రాక్ట్స్ పేపర్స్ తీసుకొచ్చి వాటిపైన సైన్ చేయించుకొని నన్ను పంపించేసింది. నేను ఆ కొత్త సీఈఓ ఫేస్ కూడా చూడలేదు అని నిజాయితీగా అక్కడ ఏం జరిగిందో చెప్పేసింది అఖిల. అది వినగానే అందరూ వింతగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్వరూప్ కూడా ఆశ్చర్యపోతూ, వాట్, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైన్ చేసి వచ్చేసావా అని పైకి లేచి పెద్దగా అరిచాడు. స్వరూప్ ప్రశ్నకు అఖిల ఏం సమాధానం చెప్పబోతుంది? తన భార్యను నలుగురిలో గౌరవంగా చూపించేందుకు సాగర్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.